నా ప్రాణ సమానమైన కొలిమిగుండ్ల గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా మా సోదరులు ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఇక్కడికి పోలీస్ సిబ్బందికి, ఇక్కడ సహకరించినటువంటి చుట్టుపక్కల వారికి అందరికీ, అదేవిధంగా మన నియోజకవర్గపు ఆడపడుచు కాబోయే ఎంపీ శబరమ్మ గారికి మీ అందరి మద్దతు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి, కొలిమిగుండ్ల మండలం గతంలో ఏం జరిగింది ఇక్కడ నాయకులు, గతంలో ఏం జరిగింది ఇక్కడ నాయకులు దాదాపుగా ఆరు వేల మెజార్టీ ఇచ్చారు. మెజార్టీ ఇచ్చిన నాయకులు కొలిమిగుండ్ల మండలానికి ఏం చేశారో ఒక్కసారి చెప్పాలి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సింగిల్ విండో విధానంలో రామ్కో పరిశ్రమలు తెచ్చి స్థాపించిన ఘనత చంద్రబాబు నాయుడుది, తెలుగుదేశం ప్రభుత్వాన్ని. అదే విధంగా దాదాపు ఇరవై సంవత్సరాల కిందట అమ్మినటువంటి పొలాలకు ఈ యొక్క రైతులకందరికీ కూడా నా దగ్గరికి వచ్చి, అన్న ఇరవై సంవత్సరాల కింద డెబ్బై ఐదు వేలకే అమ్ముకున్నాం, ఆ రోజు పరిశ్రమ మొదలు పెడతారనుకున్నాం, ఆ రోజు పరిశ్రమ మొదలు పెట్టింటే మాకు ఉద్యోగ అవకాశాలు ఏదో వచ్చేటివి, ఇంతవరకు అవి రాక నష్టపోయినాము, మాకు కూడా మరొక నష్టపరిహారం ఇప్పియమన్నప్పుడు తెలుసో తెలియక సడన్ గా మాట ఇచ్చాను. ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత నేను వారందరినీ కూడా నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లి మా అక్కడ రైతుల సమస్యలని చెప్పిన తర్వాత వారు ఒక మాట చెప్పారు, సార్ మీరు కూడా వ్యాపారాలు చేస్తున్నారు, ఇరవై సంవత్సరాలు కాదు పది సంవత్సరాల కింద పొలాలు అమ్ముకుంటారు, ఇది మీకు ధర్మం కాదు, మీరు న్యాయంగా మాట్లాడడం లేదని కంపెనీ యాజమాన్యం చెప్పింది. వారు ఆఖరికి అడిగారు, ఎన్నికలకు దగ్గరికి వస్తున్నాయి, ఏదైనా మీకు కూడా ఆలోచన మంచిగా ఏదైనా ఉపయోగపడతామని చెప్పి చెప్పారు. నేను ఒక్కటే చెప్పాను, నా ఉపయోగాలు నా తండ్రి తండ్రులు నా పిల్లలు సంపాదించింది ఉంది, నాకు వద్దని చెప్పాను. ఏది ఏమైనా మీకోసం ఆరు గ్రామాల కోసం ఎక్కడ కూడా చరిత్రలో ఇరవై ఏళ్ళ మీద పొలానికి ఇవ్వకుంటే ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఇస్తే అదే గ్రామాల్లో ప్రజలు నాకు అన్యాయం చేశారు. బాధపడలేదు. ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపులు ఉంటాయి. ఎన్ని ఏమి చేసినా ప్రజలు మరొక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ నాయకులు మొదటి నుంచి చూస్తా ఉన్నారు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు, కేవలం కమిషన్ల కోసం. ఇక్కడ వా నాయకులు వారు బంధుత్వాలు బంధుత్వాలు అడ్డం పెట్టుకొని ఏ కోరికలు కూడా ఏ కార్యకర్తకు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సాయం చేయలేదు. ఒక సామెత ఉంది, గొర్రె పెద్దదైతాది, గొర్రె లావుగైతాది, గొర్రె తోకలేనటువంటి కార్యకర్తలు బెత్తడే ఉంటాయి, అవి జీవితం అంతా బెత్తడే. ఇది వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనుసరిస్తుండేది. ఈ రోజు నా యొక్క కార్యకర్తలకు చాలా మంది వేదిక మీద ఉన్నారు, చాలా పేదవాళ్ళు ఉన్నారు. పది లక్షల రూపాయలు అక్కడ మాకు వస్తున్నటువంటి కంపెనీకి తీసి నిజమా కాదా ఇక్కడ ఉన్న వేదిక ఉన్నటువంటి నాయకులకు పంచుతా ఉంటే వాళ్ళు ఫ్యాక్టరీ యజమాన్యానికి బెదిరిస్తారు, జనార్దన్ రెడ్డిని తీసుకోమని వాళ్ళకి పంచొద్దు అని. నేను చెప్పాను, మా ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలకు తీసేయమని చెప్పే అర్హత మీకు లేదు. ఏది ఏమైనా కొలింగులలో దౌర్జన్యాలు ఎక్కువైనాయి, అక్రమ కేసులు పెట్టారు, రౌడీ సీట్లు పెట్టారు, అనేకమైన పొలాలు గుంజుకున్నారు, దోపిడీలు చేశారు, ఇళ్ల స్థలాలు అమ్ముకున్నారు. కొలింగుల చుట్టూ ఒక దయ్యం తిరుగుతా ఉంటుంది. ఆ దయ్యం రాత్రి ఆడవాడితే మార్నింగ్ అంతా చదునైపోతుంది. మరి ఆ దయ్యం ఆ రాత్రికి నిద్రపోదు. అంటే దానికి దయ్యానికి ఆశ అంతు ఉండదు, ఆశకు అంతు ఉండదు. కొండలు సరిపోలే, కోనలు సరిపోలే, చుట్టుపక్కల ఉన్నటువంటి స్థలాలు సరిపోలే. ఆ దయ్యం ఎప్పుడు మాయమవుతుందో దేవుడే చూస్తాడు. దయ్యం మాయమైతాదే, దయ్యం పెట్టినట్టు కూడా అవి కూడా మాయమైతాయి. ఒక్కసారి గుర్తు పెట్టుకోవాల కొలిమిగుండ్ల మండల నాయకులు. మొన్న చింతలాయపల్లిలో ఒక నాయకుడు మాట్లాడినాడు, నాలుగు తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అయిపోయింది, ఇంకా రెండు చేస్తామని. ఒక్కటి గుర్తు పెట్టుకో నాయకులారా, మీ ఇంటికి మా ఎంత దూరం ఉందో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం ఉంది. ఖబర్దార్, ఈ రోజు నీ రాజ్యం, ఈ రోజు మాకు చీకటి రోజులు కావచ్చు, రేపు పున్నమి వస్తా ఉంది. పుణ్యమి వచ్చిన తర్వాత ఎవరెవరు కేసులు పెట్టి అక్రమంగా చేసినారో ప్రజలే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. ప్రజలు మొదలు పెట్టి తిరుగుబాటు మొదలైతే హిట్లర్ లాంటి వాళ్ళు కూడా తల వంచినారు. మీరు ఊరికే ప్రజాస్వామ్యంలో గొప్ప అనుకుంటున్నారు. ఏ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అదే విధంగా సంక్షేమ పథకాలు చెప్పారు, అమ్మఒడి చెప్పాడు. ఈ రోజు అమ్మఒడి ఒక్కరికే ఇస్తా ఉన్నాడు. విద్యుత్ బిల్లులు పెంచారు, అదే విధంగా డీజిల్ బిల్లులు పెంచారు. ఆ రోజు ఏం చెప్పాడు ఆయన? నేను మద్యం అమ్మకుండా, మద్యం లేకుండా ఓటు అడగను, మాట తప్పను, మడమ తిప్పననేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాట తప్పి మడమ తిప్పావు. ఈ రోజు నువ్వు తప్పి ఈ రోజు ఓట్ల ఎన్నికలకు వస్తున్నావు. ఇప్పుడు నువ్వు ఎన్నికలకు ఓటు అడిగే హక్కే లేదు వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు క్వార్టర్ బాటిల్ ధరలు పెంచావు, నకిలీ మద్యాన్ని తీసుకొచ్చావు. నీ నకిలీ మద్యంతో ఈ రోజు వారి ఆరోగ్యాలు నాశనమై ఇబ్బందులు పడుతా ఉన్నారు. ఇందాకే చెప్పారు, ఆఖరికి వాల్మీకుల గుడిని కూడా కట్టించకుండా స్థానిక నాయకులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఈ రోజే స్టేజ్ మీద చెప్తా ఉన్నాను, రేపు సాయంత్రం లోపల పది లక్షల రూపాయలు వాల్మీకి సంఘానికి పది లక్షల రూపాయలు నేను చందా ఇస్తున్నాను. వాల్మీకి సంఘం తరపున అకౌంట్ ఓపెన్ చేసి ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆ ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే ఆ దేవాలయాన్ని కూడా కంప్లీట్ చేయిస్తామని కూడా చెప్తా ఉన్నాను. పది లక్షల రూపాయల అకౌంట్లో వాల్మీకులకు. అదే విధంగా యాదవులు అడిగినటువంటి దాన్ని కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు. ఎవరైతే ఇక్కడ చెప్పినటువంటి ప్రతి పని ఈ రోజు సిమెంట్ ఫ్యాక్టరీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు, మేము కమిషన్లు అడగం, ఆదాయాలు అడగం, యువతకు మాది, వనరులు మావి, ప్రజలు మావే, పొలాలు మావి, బయట నుంచి వచ్చిన వ్యక్తులకు స్థానం లేకుండా చేసి మా వాళ్ళకందరికీ కూడా ఏ కరెంట్ రావాలి అనుభవం ఉన్న వాళ్ళకందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదే విధంగా మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. స్థానిక నాయకులు ఉన్నతమైన పదవిలో ఉన్నారు ఇక్కడ మండలంలో. ఆ ఉన్నతమైన పదవిలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడో ఆ జెడ్పీటీసీ అధ్యక్షుడు పాపిరెడ్డి గారు కూడా ఒక్కసారి జవాబు చెప్పాలి. నేను అడిగేది ధర్మం పాపిరెడ్డిని. అయ్యా పాపిరెడ్డి, నేను అడుగుతున్నాను, మీరు జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పుడు నేను కూడా సంతోషించాను. ఎందుకంటే మా నియోజకవర్గం నుంచి ఒక జిల్లా అధ్యక్షుడు జిల్లాకు పార్టీ ఉంటే గినా అది మంచిది మాకు కూడాని. మరి వారికి వచ్చిన తర్వాత ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావు, ఈ గ్రామానికి ఏం చేశావు, ఒక్కసారి ఆలోచన చేయమని కూడా అడుగుతా ఉన్నాను. అదేవిధంగా పట్టాలు ఇవ్వకుండానే కొందరు ఎవరికంటే అక్రమంగా ఎవరైతే సదరు చేసినారో వాటన్నిటిని కూడా ఇండ్లు లేని పేద ప్రజలకు వారి వాళ్ళందరికీ కూడా పేద ప్రజలకు అందరికీ కూడా ఇప్పించడం జరుగుతుంది. కొలింగుళ్లలో ఇల్లు లేని ప్రతి వారికి స్థలాలు, రెండు సెంట్ల స్థలాలు ఇల్లులు కట్టిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఒక్కటే, రేపు మన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మహిళలకు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీగా, మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యన ఉన్న వారికి నెలకు పదహైదు వందల రూపాయల ప్రకారము పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులకు ఇరవై వేల రూపాయలు, ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు, అదే విధంగా బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్ నాలుగు వేలు, అదే విధంగా అవ్వా తాతలకు మొట్టమొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇంటి వద్దకే పింఛన్, రెండవ నెల నాలుగు వేల రూపాయల పింఛన్ ఇంటి వద్దకే, అదే విధంగా వికలాంగులకు ఆరు వేలు. ఈ రోజు రైతు సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి, మన పెద్దలు ఇచ్చిన ఆస్తి రైతు బుక్కు మీద వాళ్ళ ఫోటోలు వేసుకుని డాన్సులు చేస్తున్నారు. ఎవరబ్బా సొమ్మని నువ్వు ఈరోజు రైతు పాస్బుక్ల మీద ఫోటో వేసుకుంటావు? మా తల్లిదండ్రులు ఇచ్చినదే, మా పూర్వీకులు ఇచ్చిన ఆస్తి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే రేపు మన పొలాలు విదేశీలకు, అక్కడ ఉన్నటువంటి బ్యాంకీలకు కొదువకు పెట్టబోతా ఉన్నారు. అందుకే రెవెన్యూ చట్టంలో మార్పులు తెచ్చి ఈ రోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. కావున మీరందరూ ఆలోచించి కొలిమిగుండ్ల మండలము ఈసారి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి, అదే ఒక్కసారి నాపరాయి పరిశ్రమ, నాపరాయి పరిశ్రమను కూడా నిర్వీర్యం చేశారు. నాపరాయి పరిశ్రమను నాశనం చేశారు. మనం ఎనిమిది రూపాయలు ఉండేటువంటి ఈ యొక్క రాయల్టీని ఐదు రూపాయలు చేశాము, ముప్పై రూపాయలు పది రూపాయలు చేశాము. అప్పుడు ఏదైనా కూడా ఉండేటువంటి పాత పద్ధతులలోనే ఏదైతే పాత పద్ధతులు ఉన్నాయో నాపరాయి పరిశ్రమకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పారు, పాత పద్ధతిలోనే నాపరాయి పరిశ్రమలకు తీసుకొస్తాము. ఓవర్లోడ్ కూడా పాత పద్ధతిలో ఫినాల్టీలో ఓవర్లోడ్ ప్రకారము పాత పద్ధతిలోనే చేస్తామని తెలియజేస్తూ, రేపు పదమూడున జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి గారికి ఒక ఓటు, BC Janardhan Reddy అనేటువంటి నాకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ లో నాలుగవ నంబర్ పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.